హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నా వీడియోస్ ద్వారా నేను మీకు మనం ఎవరం, మనం చేయాల్సిన పనులేంటి, మనం ఎలా ఉండాలి అనే దాన్ని వివరిస్తూనే ఉన్నాను. ముఖ్యంగా గోమాత, భూమాత, ప్రకృతి మాతతో మనకున్న సంబంధం వివరించే ప్రయత్నంలో ఇంకో వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. దయచేసి వీడియో అనేది స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తే మీరు ఏం చేయాలో మీకు అర్థమవుతుంది. నాకు తెలిసిన జ్ఞానాన్ని మీకు చెప్పడం అనేది నా అదృష్టం అండి, అది నా కర్మ. వినకుంటే మీ కర్మ అండి. గోవు ఇచ్చే పంచగవ్యాలు శరీరాన్ని, మనసుని, ఆత్మను శుద్ధి చేస్తాయి. ఇక్కడ నేను ఎప్పుడూ కూడా చెప్తూనే ఉన్నానండి, గోమాత భూమాత ఇద్దరు ఒకటే. గోమాత భూమాత ప్రకృతి మాతకి మనిషికి మధ్య విడదీయలేని అవినాభావ సంబంధం ఉంది. గోవు ఉత్పత్తుల ద్వారానే ప్రకృతిని నష్టపరచకుండా వ్యవసాయం, ఆరోగ్యం, వ్యాపారం చేయవచ్చు అని చెప్తూనే ఉన్నానండి. మన పంచభూతాలు అంటే మన శరీరం అనేది పంచభూతాలతో తయారైందండి. ఆ పంచభూతాలని మనం పంచగవ్యాలతో మాత్రమే సమతుల్యం చేయగలము. అంటే మన బాడీలో పంచతత్వాలు ఏవైతే ఉన్నాయో అవి పంచభూతాలతో ఇంటర్లాక్ చేయబడినాయండి. భూమి, ఆకాశం, నీరు, నింగి, భూమి, నీరు, నిప్పు, నింగి, ఆకాశం, ఈ ఐదు కూడా మన శరీరంలోని ఐదు తత్వాలతో ఇంటర్లాక్ అయినాయండి. సో కంపల్సరీ మన శరీరం బాగుండాలి అంటే అన్ని విధాలుగా మన పంచభూతాలతో తయారైన మన శరీరం బాగుండాలి అంటే మనం అన్నీ కూడా మనం ఎలాంటి పనులు చేయాలి అంటే పంచభూతాలు సాటిస్ఫై అయ్యే పనులే చేయాలండి. వేరే ఎటువంటి పనులు చేయకూడదు. గోవు యొక్క పంచగవ్యాలు శరీరాన్ని, మనసుని, ఆత్మని శుద్ధి చేస్తాయి. వాటి యొక్క ఉత్పత్తుల ద్వారా మన శరీరాన్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోగలం, మనసును ఆరోగ్యంగా ఉంచుకోగలం, ఆత్మని కూడా శుద్ధి చేయగలం. అలాగే ప్రకృతిని కూడా నష్టపరచకుండా మనం వ్యవసాయం, ఆరోగ్యం, వ్యాపారం ఇవన్నీ సంబంధించిన పనులు కూడా మనం చేస్తూ ఉండవచ్చండి. భూమి మనకు అన్నం పెట్టే తల్లి. భూమిమాత పుత్రోహం పృథివ్యాహ అనే మంత్రం వేదాల్లో ఉంది. భూమాత తల్లి మనందరం ఆవిడ బిడ్డలం. భూమిని ఇష్టం వచ్చినట్టుగా ఎరువులతో కలుషితం చేయటం వలన, నీటి వనరుల్ని అపవిత్రం చేయటం వలన తల్లిని బాధ పెడుతున్నాం. తల్లి ఏది తింటే బిడ్డకు దానికి సంబంధించినదే వస్తుంది, అది ఆరోగ్యమైన అనారోగ్యమైన. తల్లి ఆరోగ్యమైన ఆహారం తీసుకుంటే మనకి పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. తల్లి అనారోగ్యమైన ఆహారం తీసుకుంటే పిల్లలకి కూడా అనారోగ్యం వస్తుంది.
మనం భూమాత యొక్క కడుపుని ఇష్టం వచ్చినట్టు ఎరువులు పోస్తే బిడ్డకి కూడా అదే రోగాల బారిన ఆ బిడ్డ పడతాడు అనే విషయాన్ని నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూనే ఉన్నానండి. ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ రోజు నుండి భూమి ఉన్న ప్రతి ఒక్కరూ గమనించుకోండి. మీరు భూమికి ఏది ఇస్తే మీ శరీరం అలానే ఉంటుంది. సింపుల్గా మీ భూమి ఆరోగ్యంగా ఉంటే మీరు మీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మీ భూమిలో విషాలు రసాయనాలు ఉంటే మీ శరీరం కూడా అలాగే, మీ శరీరంలో కూడా విషాలు రసాయనాల వల్ల మీరు పలు రోగాల బారిన పడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది అండి. మీరు ఎటువంటి కెమికల్ లేకుండా గో ఆధారిత వ్యవసాయం చేస్తే మీ ఆరోగ్యం, మీ పిల్లల ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదే మీరు రసాయనాలతో వ్యవసాయం చేస్తే మీ ఇంట్లో మీరు, మన తల్లిదండ్రులు, మన పిల్లలు షుగరు, బీపీ, థైరాయిడ్ వగైరా వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. నవడేస్ భూమి అంతా రసాయనాలతో నిండిపోయింది. అందుకే ఇన్ని రోగాలతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం మనం. భూమాత అంటే మదర్ ఆఫ్ వాటర్స్ అండి, mother of Gaia, mother of Vasundhara, ఇలా భూమాతకు చాలా పేర్లు ఉన్నాయి. మీరు భూమికి రసాయనాలు ఇస్తున్నాం అనుకుంటున్నారు, వాటర్ మొత్తం కూడా పొల్యూట్ అవుతుందని గ్రహించండి. మన శరీరం పంచభూతాలతో తయారైంది. ఇందులో ముఖ్యమైనది భూమి. ఆ పంచభూతాలు భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. ఇందులో భూమి ముఖ్యమైనది. ఈ భూమి బాగుంటే, మన శరీరంలో భూతత్వం బాగుంటేనే మనం కూర్చోగలుగుతాం, నుంచోగలుగుతాం, మన బోన్స్ బాగుంటాయి, గోళ్ళు బాగుంటాయి, హెయిర్ అన్నీ బాగుంటాయి. సింపుల్గా చెప్పాలంటే మనం ఒక మనిషి ఆకారంలా ఈ భూమి మీద నిలబడాలి అంటే కావాల్సిన బలం అనేది భూతత్వం ద్వారా ద్వారానే జరుగుతుంది. అంటే మన బాడీలో రూట్ చక్ర భూతత్వం అనేది బాగుంటేనే మనం ఒక మనిషిలా మనం ఈ భూమి మీద నిలబడతాము. గ్రహించ.